అల్లూరు జిల్లా అరకులోయ నేడు అరకులోయ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం 3 రోజుల పాటు జరగనున్న ఉత్సవాలు. హాజరు కానున్న గిరిజన శాఖ మంత్రి, ఎమ్మెల్యేలు, అధికారులు, వేలాదిగా కళ్యాణోత్సవంలో పాల్గొననున్న భక్తులు.
స్వామివారి పెళ్లి మాటలు జరిగాయి కాబట్టి ఆ శ్రీనివాసుడు పెళ్లి కుమారుడు రూపంలో ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆ శ్రీనివాసుడికి తమ అమ్మాయిని ఇచ్చి, అంటే అలివేలుమంగా పద్మావతి అమ్మవారిని ఇచ్చి అల్లుడుగా శ్రీనివాసుడు కాళ్ళు కడుగుతారు రాత్రి సాయంకాలం 6 గంటలకల్లా కళ్యాణ మండపం వద్ద. కాబట్టి ఈ శుభ సందర్భంలో ముందు అల్లుడింటికి వచ్చి రాగానే అతనికి స్వామివారికి యథాప్రకారంగా పట్టు పీతాంబరములు, పసుపు కుంకుమ, స్వీట్సు మరియు శ్రీనివాసుని తాలూకా మట్టిలో మంగళసూత్రాలు కూడా ముందే మనం పట్టుకెళ్ళిపోతాం. సాయంకాలం వచ్చిన మర్చిపోవచ్చు, గాబరావులు బట్టలు ఇక్కడ కూడా మర్చిపోతారు. ముందే మంగళసూత్రాలు పట్టుకుపోతాం మనం. వాళ్ళు తెచ్చేది ఏంటి? కొబ్బరి బొండం, గుమ్మడి పండు గెల వాళ్ళు తెచ్చుకోవాలి.